Hare Krishna. Mantra To Dham ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు వింటూ పలుకుతూ ఉన్న భగవద్గీత శ్లోకాలు ఎంత అద్భుతంగా ఉంటాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఒక చిన్న శ్లోకం, కానీ అందులో ఎంత లోతైన తాత్వికత, లయ, సౌందర్యం, సంగీతం, ఛందస్సు అన్నీ ఒకే చోట ఉంటాయి. భగవద్గీతను కేవలం జ్ఞానంతో పాటు శ్రీకృష్ణుడి యొక్క అద్భుతమైన మాటలు అని ఎందుకు అంటారో ఇవాళ మనం తెలుసుకుందాము. భగవద్గీత కేవలం అక్షరాలే కాదు, భావ నిర్మాణం కూడా. భగవద్గీతలో ప్రతి శ్లోకం ఒక మైండ్ మోడల్గా ఉంటుంది, ఒక సమస్యకు పరిష్కారం లాంటిది. ప్రతి శ్లోకంలో ఈ మూడు భాగాలు దాగి ఉంటాయి. అవి ఏమిటంటే, ఉపదేశం ఉంటుంది, అంటే ముఖ్యమైన సూత్రం ఉంటుంది, కారణం లేదా సమస్య ఉంటుంది, పరిష్కారం కూడా ఉంటుంది, లేదా ఎలా పాటించాలో కూడా ఉంటుంది. భగవద్గీత శ్లోకాలను ఒక పద్ధతిలాగా ఎలా డిజైన్ చేశారు? ఇది కేవలం భాష కాదు, ఇది ఒక లయబద్ధమైన తాత్వికతతో పాటు పవిత్రమైనవిగా ఉంటాయి. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి, ఏడు వందల శ్లోకాలతో ఉంటుంది. ప్రతి అధ్యాయం ఒక యోగం, అంటే జీవితంలో ఒక దిశను చూపిస్తూ భగవంతుని మార్గం కూడా చూపిస్తుంది. ఇది మన జీవితానికి ఒక సంపూర్ణమైన యూజర్ మాన్యువల్ లాంటిది. ఈ ఏడు వందల శ్లోకాలను వ్యాసదేవుడు ఎంతో అద్భుతంగా రాశారు. అదేమిటో తెలుసుకుందాము. దాదాపు చాలా వరకు శ్లోకాలు ఒకే కొలతతో, ఒకే ఫార్మాట్తో ఉన్నాయి. ఆధునిక భాషలో చెప్పాలంటే గీత అంతా చాలా వరకు ఒకే రకమైన గ్రామర్తో రూపొందించబడింది. మనం దృష్టి పెట్టవలసిన అద్భుతమైన విషయం ఏమిటంటే, ఈ ఏడు వందల శ్లోకాలలో దాదాపు అన్నీ అనుష్టుప్ ఛందస్సులోనే ఉన్నాయి. అసలు ఛందస్సు అంటే ఏమిటి? మనకు సినిమాల్లో పాటలకు సంగీతం అంటే రిథమ్ లేదా బీట్ ఎలాగో సంస్కృత భాషకు ఛందస్సు అలాంటిది. అనుష్టుప్ ఛందస్సు ఒక సాధారణ కొలత అనుకుంటే ప్రతి శ్లోకం ముప్పై రెండు అక్షరాలతో నాలుగు పాదాలుగా ఉంటూ ప్రతి పాదంలో ఎనిమిది అక్షరాలు ఉంటాయి. ఈ ఛందస్సు ముప్పై రెండు అక్షరాల కొలత వేదకాలం నాటిది. ఇది చిన్నదిగా చదవడానికి, సులభంగా గుర్తించుకోవడానికి వీలుగా ఉంటుంది. కృష్ణుడు తన లోతైన జ్ఞానాన్ని అత్యంత సులభంగా మనకు అందించారు. అందుకే భగవద్గీతను పాడుతుంటే ఒక శాంతి, స్థిరత్వం లభిస్తుంది. ఛందస్సు అంటే కేవలం రైమ్ కాదు, అది శబ్దతత్వం. ఒక శ్లోకంలో ప్రతి అక్షరం లఘు లేదా గురు అనే పద్ధతిలో ఉంటుంది. ఈ లఘు గురు క్రమం వల్ల మనం వింటూనే ఒక రసానుభూతి ఉంటుంది. ఇది ఒక సంగీత స్కేల్ లాంటిది. ఉదాహరణకు ఈ అత్యంత ప్రసిద్ధ శ్లోకం ఒకటి చూద్దాము.
కర్మణ్యేవాధికారస్తే, ఇందులో ఎనిమిది అక్షరాలు ఉన్నాయి కదా. కర్మణ్యే వాధికారస్తే, ఇందులో ఎనిమిది అక్షరాలు ఉన్నాయి. ఇలాగే నాలుగు పాదాలు కూడా ఉంటాయి. మా ఫలేసు కదాచన, ఇందులో కూడా ఎనిమిది అక్షరాలు ఉన్నాయి. మా కర్మ ఫల హేతుర్భుర్, అలాగే ఇందులో కూడా ఎనిమిది అక్షరాలు ఉన్నాయి. మాతే సంగోస్త్వ అకర్మణి, ఇలా ప్రతి పాదంలో ఎనిమిది అక్షరాలు, అంటే మొత్తం ముప్పై రెండు అక్షరాలు ఉన్నాయి. ఇదే అనుష్టుప్ ఛందస్సు. అనుష్టుప్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణాలు ఏమిటంటే జ్ఞాపక శక్తి, ఇది సులభంగా గుర్తించుకునేలా ఉంటుంది. అక్షరాలు తక్కువ, లయ స్థిరంగా ఉంటుంది. గురువు చెప్పగానే శిష్యుడు పదే పదే జపిస్తూ గుర్తించుకోగలిగేలా ఈ డిజైన్ ఉంటుందన్నమాట. వేదాల నుండి పుట్టిన ఈ ఛందస్సు పలికినప్పుడు ఒక ప్రత్యేకమైన శబ్ద కంపనం విడుదల అవుతుంది. ఇది మన మనస్సును స్థిరపరుస్తుంది, ధ్యానానికి అనుకూలంగా మారుస్తుంది. ఇది వేగంగానూ నెమ్మదిగానూ పలకవచ్చు. ఎవరైనా ఎప్పుడైనా పలకడానికి వీలుగా ఉండే క్రమంలో ఉంటుంది. భగవద్గీత జ్ఞానాన్ని కేవలం పండితులకే కాక సాధారణ మానవులందరికీ అందించాలని ఈ సరళమైన శక్తివంతమైన ఛందస్సుతో తెలుపబడింది. భగవద్గీత మొత్తం ఒకే రకంగా అంటే ఒకే ఛందస్సులో ఉందా అంటే లేదు. కొన్ని చోట్ల వ్యాసమహర్షి ఛందస్సును మార్చారు. ముఖ్యంగా పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో ఆ అధ్యాయంలో కృష్ణుని విశ్వరూపం యొక్క గొప్పదనం, భయంకరమైన శక్తి వర్ణించబడుతుంది. అక్కడ భావం చాలా గంభీరంగా, విస్తృతంగా ఉంటుంది. అందుకే అక్కడక్కడ త్రిష్టుప్ ఛందస్సు వాడబడింది. ఇందులో అక్షరాల సంఖ్య మారుతుంది. అలాగే జగతి అనే ఇంకొక ఛందస్సు కూడా వాడబడింది. ఛందస్సులు వాడడం వలన శ్లోకం సాధారణ మాట కాదని, ఏదో మనకి సంబంధం లేని విషయం అనే భావన సామాన్యులకు అనిపిస్తుంది. కానీ అది నిజం కాదు. మనకు ఇంకా సులభతరం చేయడమే ఈ గ్రామర్ ఉద్దేశం. సంస్కృతంలో రెండు పదాలు కలిసినప్పుడు వాటి మధ్య ఉండే అక్షరాలు మారిపోవడం లేదా కలిసిపోవడాన్ని సంధి అంటారు. మనకు భగవద్గీతలో ఇలాంటివి చాలా కనిపిస్తాయి. ఉదాహరణకు మాతే సంగోస్త్వ అకర్మణి అనే వాక్యాన్ని తీసుకుందాము. నిజానికి ఇందులో మూడు వేర్వేరు పదాలు ఉన్నాయి. సంగః, తు, అకర్మణి. ఈ మూడు పదాలను విడదీసి చదివితే లయపోతుంది, పఠనం కష్టమవుతుంది. సంధి నియమం ప్రకారం కలిపితే అది సంగోస్త్వ కర్మణిగా మారుతుంది. అందుకే గీతా పఠనం చాలా మధురంగా, ధ్యానానికి అనుకూలంగా ఉంటుంది. భగవద్గీత శ్లోకాలు కేవలం వాక్యాలు కాదు, అవి కృష్ణుని స్వరం యొక్క స్వస్వరూపం.
అవి ఛందస్సుతో నడుస్తాయి, భావంతో ఊపిరి పీలుస్తాయి, మనసులో జ్ఞానాన్ని వెలిగిస్తాయి. అందుకే భగవద్గీత శ్లోకం ఒక్కటి కూడా ఎప్పుడూ బోరుగా అనిపించదు. ప్రతి మాటలో ఒక సత్యం, ప్రతి లయంలో ఒక శక్తి ఉంటుంది. ఇక నుండి మనం భగవద్గీత శ్లోకాన్ని విన్నప్పుడు ఆ లయను గమనించుదాము, దానిలో దాగి ఉన్న అర్థాన్ని అర్థం చేసుకుందాము. అదే అసలు భగవద్గీత అనుభూతి. మనం ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్ని చదువుదాము. ఛందస్సు గురించి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. హరే కృష్ణ. భగవద్గీత ఏడవ అధ్యాయం మూడవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెబుతున్నారు. మనుష్యానాం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు తమోగుణం గురించి ఈ విధంగా వివరిస్తారు. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున.